ఈరోజు మన నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నాకు, అదేవిధంగా పార్లమెంటు పోటీ చేస్తున్నటువంటి శ్రీభరత్ గారి విజయానికి ఆకాంక్షిస్తూ కేవలం ఒక్క ఫోన్ కాల్తో, నిజానికి రాధా గారికి ఒక స్టార్ క్యాంపెయినర్ గా ఎంపిక చేసిన తర్వాత రాష్ట్ర నలుమూలల నుంచి ఆయనకి ప్రచారానికి రావాలని చెప్పి డిమాండ్ ఉంటే నేను కూడా ఐదో తారీఖు అప్పటికే నిర్ణయించినటువంటి కార్యక్రమం మన పారిశ్రామిక వాడ ఆదివారం అయితేనే కానీ కార్మికులకి, మీ అభిమానులకి ఇక్కడ ఉంటుంది. ఉన్నది ఒకే ఒక ఆదివారం రాష్ట్రానికి, నెక్స్ట్ ఆదివారం క్యాంపెయిన్ చేయడానికి లేదు. మరి అలాంటిది ఆయన అక్కడి నుంచి వెంటనే నిన్న నిన్న కన్ఫర్మ్ అయితే వారు బై రోడ్ రావడమే కాదు, ఇప్పుడే చెప్తున్నారు, మళ్ళీ తెల్లారే మళ్ళీ బై రోడ్లు వెళ్ళి చీరాల్లో అటెండ్ కావాలంటే తెలుగుదేశం పార్టీకి విజయానికి అకుంఠిత దీక్షతో ఈరోజు ఆయన చేస్తున్నటువంటి శ్రమకి ప్రతి ఒక్క కార్యకర్త అభిమాని మరి ఏమిచ్చినా వారి రుణం తీర్చుకోలేరు. ఎందుకంటే ఒక అత్యంత అభిమానాన్ని రంగా గారు సాధించుకుంటే ఆ అభిమానం ఎక్కడా పోకుండా తర్వాతి తరం రాధాకృష్ణ గారి రూపంలో ఈరోజు తనదైన శైలిలో, చిన్న వయసు నాకంటే నేను పొగిడితే బాగుంది, కానీ నేను ఒక విషయం చెప్పాలి. మా మేము సీనియర్లుగా ఉంటే ఏ పది మంది కూర్చున్న పార్టీలో ఇదే చర్చ. ఏంటి రాజకీయ భవిష్యత్తు గురించి ఆలోచన చేసుకుంటే ఆయనకి ఎన్నో పదవులు, అనేక పార్టీలు, అనేక ఆఫర్లు వచ్చాయి, మీ అందరికీ తెలిసే ఉంటుంది. చాలా తృణప్రాయంగా అవన్నీ పక్కన పెట్టి ఇంత చిన్న వయసులో అంత ఓర్పు సహనమే కాకుండా ఎక్కడ కూడా తొనకుండా ఆయనకున్నది ఏదైతే ఒక ఆలోచన ఉందో ఆ ఆలోచనతో ముక్కుసూటిగా వెళ్ళేటువంటి ఒక వ్యక్తిత్వం మరి రంగా గారి దగ్గర నుంచి పుణికి పుచ్చుకున్నటువంటి వ్యక్తి రాధా గారు. అందుకని ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఆయనకి మొన్న చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నారు, నేను ఎంపీ అన్నాను, ఎమ్మెల్యే అన్నా, లేదా ఏదో ఎన్ని ఎన్ని చెప్పినా అవన్నీ కాదు, తెలుగుదేశం పార్టీ ఈ రోజు రావాలి, విజయం కావాలి, రాష్ట్రంలో యువత భవిష్యత్తు నాశనం అవుతుంది, రాష్ట్ర సంపద దోచిస్తున్నారు, ఈ రోజు అప్పుల పాలు చేస్తున్నారు, ప్రజల కోసం ముందు త్యాగాలు అవసరం, తర్వాత చూద్దాం అని చెప్పి ఆయన తృణప్రాయంతో అవన్నీ కూడా వదిలిపెట్టారు. ఈ రోజు నిజానికి నేను అనుకున్నాను, మొహమాటంగానే అడిగాను, వస్తారని అనుకున్నా, కానీ ఏమాత్రం కాదనకుండా ఎంత శ్రమకూర్చి అంత దూరం నుంచి మన సభకి ఇక్కడ రావడం అంటే చాలా ఆనందం. మరి మీకు తప్పనిసరిగా మా నియోజకవర్గం తరపున మీకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని చెప్పి బాబాయ్ గారికి తెలియజేసుకుంటూ, ఈ దీని తర్వాత మళ్ళీ గాజువాక మీటింగ్ ఉంది, పది గంటల లోపు ఆయన సభ ఉంది. అందుకనే చాలా మంది నాయకులు అందరూ ఉన్నారు, చాలా ఉత్సాహంగా వెయిట్ చేసేటువంటి నాయకులు ఉన్నప్పటికీ కూడా మీ అందరి మాటలు కూడా ముందే వినేసి ఉంటారు. మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే ఎప్పటి